ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, దళిత వర్గాలను కానీ, గిరిజనులను అందరిని కూడా వేరు చేస్తూ కొన్ని పార్టీలు, కొన్ని సంఘాలు, కొన్ని సంస్థలు భారతదేశంలో కుల సృష్టి పెట్టి కులాల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి కోసం కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న విషయం మనందరికీ తెలుసున్నదే. దీన్ని మనమంతా కూడా తీవ్రంగా వ్యతిరేకించాలి. భారతీయులంతా కూడా ఒక్కటే, భారతీయులంతా కూడా సహోదరులు. మనమంతా ఐక్యతగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం మనమంతా కూడా పాటుపడాలి. నిన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు ఒకే మంచినీరు తాగాలి, అందరం కూడా ఒకే బావి, ఒకే శ్మశాన వాటిక, రకరకాలుగా మరి ఇవ్వటం అనేది, అంటే దేశ ప్రజలు ఐక్యతగా ఉంటే ఈ ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి అప్పుడప్పుడు మతోన్మాదులు ఆ విధమైనటువంటి ప్రకటన చేస్తున్నారు, మనం చూస్తున్నాం. వీటన్నిటిని కూడా మనం తీవ్రంగా వ్యతిరేకించాలి. టెర్రరిజాన్ని ఈ భారతదేశంలో ఎవరు కూడా సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టే.